టీడీపీకి ఎన్డీఏ గవర్నమెంట్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. త్వరలో భర్తీ చేయబోయే పదవుల్లో ఒక గవర్నర్ పదవిని ఇస్తామని చెప్పడంతో ఆశావహులు క్యూ అనేది పెరిగిపోతోంది. అయితే ఒకసారి వెనక్కి వెళ్లి చూస్తే 2014 నుంచి 2019 మధ్యకాలంలో tdp బీజేపీ మధ్య సంబంధాలు బెడిసికొట్టాయి. ఎందుకంటే విభజన హామీల అమలు, రాష్ట్రానికి కేటాయింపులు, ప్రత్యేక హోదా, రైల్వే జోన్, గవర్నర్ పదవిని అప్పట్లో కేంద్రంలోని modi సర్కార్ మిత్రపక్షమైన టీడీపీకి ఇస్తామని హామీ ఇచ్చింది. దాంతో chandrababu అప్పట్లో మోత్కుపల్లి నరసింహులను ఏదో రాష్ట్రానికి గవర్నర్గా పంపిస్తానన్న హామీ ఇచ్చింది. కానీ అది జరగలేదు. ఈలోగా విభజన హామీల అమలు, వాగ్దానాలను నెరవేర్చడంలో అప్పటి modi సర్కార్ మొండి వైఖరి కారణంగా tdp ఎన్డీఏ నుంచి బయటకొచ్చేసింది. గవర్నర్ గిరి రాకపోవడంతో మోత్కుపల్లి టీడీపీని వదిలేశారు. 1983 నుంచి ఆయన టీడీపీలో ఉన్నారు. మధ్యలో కాంగ్రెస్లోకి వెళ్లి తర్వాత మళ్లీ టీడీపీలోకి వచ్చారు. 2019లో tdp నుంచి బీఆర్ఎస్లోకి వెళ్లిపోయారు. ఇక ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల తరువాత కేంద్రంలో modi సర్కార్ తెలుగుదేశం మద్దతుపై మనుగడ సాగించాల్సిన పరిస్థితి ఏర్పడడంతో తనంత తానుగానే టీడీపీకి ఓ గవర్నర్ పదవి ఇచ్చేందుకు ఆఫర్ చేసిందని అంటున్నారు. ఇలా మిత్రపక్షాలకు గవర్నర్ పదవి ఇవ్వడమన్నది కొత్తేమీ కాదు. ఎన్టీఆర్ హయాంలో టీడీపీకి చెందిన ఇద్దరికి అప్పటి కేంద్రం గవర్నర్ పదవులను కట్టబెట్టారు కూడా. ఇప్పుడు కేంద్రం గవర్నర్ పదవి ఆఫర్ అన్నది వాస్తవమే అయితే ఆ పదవి కోసం టీడీపీలో ఇప్పుడు పోటీ బాగా పెరిగింది. ఎన్డీఏ సర్కార్లో టీడీపీదే కీలక పాత్ర. ఎందుకంటే బీజేపీ టీడీపీని సంప్రదించకుండా ఏ పని చేయటం లేదు. టీడీపీకి ఏపీకి పెద్దపీట వేస్తోంది. సీనియర్ నాయకులు ashok gajapathi raju, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కేఈ కృష్ణమూర్తి, yanamala ramakrishnudu పేర్లు వినిపిస్తున్నాయి. ఎందుకంటే వీరంతా మొదటి నుంచి కూడా టీడీపీతోనే ఉన్నారు. ముఖ్యంగా యనమల, ashok gajapathi raju chandrababu కు సన్నిహితులు. ఇక గోరంట్ల బుచ్చయ్య చౌదరి అయితే పార్టీ కష్టకాలంగా ఉన్న సమయంలో గట్టిగా నిలబడ్డారు. నిజంగా tdp నుంచి ఒకరిని గవర్నర్గా పంపించాలని కేంద్రం భావిస్తే chandrababu వీరిలో ఎవరికి అవకాశం ఇస్తారన్న చర్చ ఇప్పుడు పార్టీలో జోరుగా సాగుతోంది. అలాగే వర్లరామయ్య పేరు కూడా వినిపిస్తోంది. అయితే అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి ఇస్తే యనమలకు రాజ్యసభ సభ్యత్వం ఇస్తారనే టాక్ నడుస్తోంది. అయితే రాజ్యసభకు యనమలతో పాటు వర్లరామయ్యను కూడా పంపుతారా అనే విషయం మీద క్లారిటీ లేదు. కానీ త్వరలోనే chandrababu సరైన నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది.